హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు popcorn అయితే తయారు చేస్తుండు. ఈ popcorn ఏ విధంగా తయారు చేస్తుండో మనము లైవ్లో అయితే చూసుకోవచ్చు. చూసుకుంటూనే ఇతని గురించి అయితే తెలుసుకుందాము. ఈయన ఒడిస్సాకి వచ్చిండట popcorn అమ్ముకోవడానికి. ఈయన ఒడిస్సాకి అయితే మన తెలంగాణకి అయితే రావడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఆయన ఏ విధంగా చేసిండంటే, ఏవైతే మక్క బుట్టకు సంబంధించి గింజలు ఏవైతే ఉంటాయో ఆ మక్క బుట్ట గింజలు అన్నీ కూడా ఒక దాంట్లో వేసుకున్నాడు బకెట్లో. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఆ బకెట్లో వేసుకొని అందులో ఆయిల్ మిక్స్ చేసిండు ముందే, దీంట్లో అయితే వేసిండు. అవి ఏవైతే మక్క బుట్ట ఇత్తులు ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ ఏదైతే బొగోని ఉంది కదా పైన, ఇక్కడ ఆ బొగోన్లో అయితే వేస్తుండు అనమాట. వేసి అందులో ఉప్పు అయితే వేస్తున్నాడు. ఉప్పు వేసిన తర్వాత వాటిని మరగబెడుతున్నాడు అనమాట. వేడి హీట్ చేస్తుండు. హీట్ చేస్తే ఈ విధంగా అయితే మక్క బుట్టలు అయితే అవుతున్నాయి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. టోటల్గా అయితే చూడండి, మీకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా అయితే అతకబెడుతున్నాడు. ఈయనైతే ఒడిస్సా నుంచి అయితే వచ్చిండంట. అయితే రోజుకి ఈయన సంపాదన మంచిగా సినిమా థియేటర్ల ముందు ఉంటే మంచిగా గిరాకీ అవుతుందంట. కాకపోతే ఏమవుతుందంట, సినిమా థియేటర్ల ముందు అయితే ఇప్పుడు సినిమా థియేటర్ల యజమానులు ఉంటారు కదా, వాళ్ళు పెట్టనిస్తలేరంట. ఎందుకంటే వాళ్ళు అమ్ముకోవాలి కాబట్టి. ఇప్పుడు మనకి ఇక్కడ 10 రూపాయలకు దొరుకుతుంది ప్యాకెట్. అయితే సినిమా థియేటర్లో మనం కొంటే ఎంత ఉంటుంది, 50 రూపాయలకు అమ్ముతాడు. అవే 50 రూపాయలు పెడితే మనకి ఇక్కడ 5 ప్యాకెట్లు వస్తాయి. సినిమా థియేటర్లోనేమో ఈ ఒక్క ప్యాకెటే ఇప్పుడు ప్యాక్ చేస్తుండు కదా, ఈ ఒక్క ప్యాకెటే సినిమా థియేటర్లో 50 రూపాయలకు అమ్ముతాడు అనమాట. అదేవిధంగా ఈయన సినిమా థియేటర్ల ముంగట పెడితే సినిమా థియేటర్ల యజమానులు ఉంటారు కదా, ఆ కొడుకులు అయితే హెల్ప్ అంటారు అంటే ఇలా కొడతారంట సినిమా థియేటర్ల ముంగట. అందుకోసం ఇతడు ఊర్లలో అయితే అమ్ముకుంటుండ అనమాట. ఈ విధంగా నేను అన్నుంటే ఆల్రెడీ నువ్వు సినిమా థియేటర్ ముంగట పెట్టుకోవచ్చు కదా, అదేవిధంగా కాలేజీలు స్కూల్ ముంగట పెట్టుకోవచ్చు కదా అంటే, ఏ నాకు సినిమా థియేటర్ల ముంగటనే గిరాకీ అవుతుంది, కాకపోతే వాళ్ళు పెట్టనిస్తలేరు అని అన్నారు. స్కూల్ కాలేజీల కన్నా కూడా సినిమా థియేటర్లల్లో ఎక్కువ గిరాకీ అవుతుంది అన్నాడు. అదే అప్పుడప్పుడు బస్ స్టాండ్ దగ్గర ఉంటా అన్నాడు. కాకపోతే ఎక్కువ శాతం ఈ విధంగా పల్లెటూర్లలో అయితే తిరిగి ఈ విధంగా ఈ మక్క బుట్టలు ఈ విధంగా popcorn అయితే అమ్ముకుంటా అంటున్నా అనమాట. అయితే మేమే మామూలుగా అడిగినా అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు popcorn అయితే రెడీ అయింది. మక్క బుట్టల నుంచి గింజల నుంచి popcorn అయితే రెడీ అయితే అయింది. ఇప్పుడు వాటిని కింద పోస్తాడు. మేమేం అడిగినామంటే జర వేడి ఉండి అన్నమాట, వేడి వేడి తింటే బాగుంటుందని అడిగినాం. అట్లనే అతని గురించి అయితే తెలుసుకున్నాం. గిట్లనే తెలుసుకొని ఒక వీడియో చేస్తున్నా, ఏం కాదు నీ ఒపీనియన్ ఏంటంటే ఏం కాదు చేసుకోండి అని అన్నాడు ఆయన్ని. ఈ విధంగా అయితే అతక పెడుతుండు. బట్ ఈయన అన్నది కూడా ఇదే దందన అంట. ఆయన కూడా వేరే ఊర్లోకి పోయిండంట.
మంచి గిరాకీ అయితే రోజుకు 1000 రూపాయలు వస్తాయంట. నాకు అనిపించింది ఈయనదే నిమ్మడం అనిపించింది. మనకు 15-16 వేలు జీతం రాదు, ఈయనకు నయం రోజుకు 1000 రూపాయలు వచ్చినా నెలకు 30,000, మళ్ళీ అందులో ఖర్చులు అవన్నీ తీసినాక కూడా ఆయనకు ఇంచుమించు 25,000 దాకా మిగులుతాయని అన్నాడు మంచి గిరాకీ అయితే. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ విధంగా ఇత్తులు తీసి అండ్ గింజలు తీసి అని వేస్తుండ అనమాట. ఒకటే చెంచా గింజలు వేస్తుండ, ఆ చెంచా నిండా కూడా వేస్తలేడు, ఉప్పు వేసిండు. ఆ ఉప్పులో మళ్ళీ పసుపు కలిపిండు. ఒకటే సగం సగం చెంచాకి ఇవన్నీ కూడా ఇంతగానం అయినాయి అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. కానీ చాలా టేస్టీగా అవుతున్నాయి. వేడి వేడి తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా కానీ మొత్తానికి అయితే ఒడిస్సా నుంచి అయితే వచ్చాడు. మనోళ్ళు అయితే ఈ తెలంగాణ, మనం తెలంగాణలో ఒక ఊరు ఇడవాలన్నా కానీ మనం ఇడవము, ఎందుకంటే మనకు ఊరి మీద అంత ప్రేమ అయితే ఉంటుంది. బట్ వాళ్ళకు ఉండదు అనుకుంటే అట్లా కాదు, వాళ్ళకు కూడా ఉంటుంది. కానీ వాళ్ళ జీవన పరిస్థితులు అక్కడ ఎక్కువ కంపెనీలు కానీ ఎక్కువ ఏమన్నా ఉద్యోగం చేసుకుందామన్నా కానీ అక్కడ ఎక్కువ కంపెనీలు ఉండవు. అందుకోసమే వాళ్ళు ఇక్కడ వస్తారనమాట. మన తెలంగాణకి రావడం అయితే జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మన తెలంగాణలో కూడా ఎక్కువ కంపెనీలు ఉంటాయి కాబట్టి అందుకోసమే బీహార్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, అదేవిధంగా మధ్యప్రదేశ్ నుంచి అయితే చాలా ఎక్కువ మంది అయితే వస్తుంటారు. బట్ అందులో కొంతమంది కంపెనీలలో చేస్తుంటారు, మరి కొంతమంది ఈ విధంగా చాట్ బండు అంటే గప్చుప్ల బండు లేకుంటే ఈ విధంగా popcorn అమ్ముకుంటాను ఏదో ఒక బిజినెస్ చేసుకుంటూ ఉంటారనమాట. అదే బీహార్లో ఉండి బిజినెస్ చేసుకోవచ్చు, అక్కడ ఉండి జార్ఖండ్ ఉండి చేసుకోవచ్చు అంటే, ఒడిశాలో ఉండి చేసుకోవచ్చు కదా అంటే అక్కడ గిరాక్ కాదు, అక్కడ కొనుక్కోరు ఎక్కువ మంది అని అన్నారనమాట. అందుకోసమే ఇక్కడ తెలంగాణలో అమ్ముకుంటే ఎక్కువ గిరాకీ అవుతుందని ఇక్కడైతే వచ్చిండనమాట. అట్లే అట్లే ఆయన గురించి తెలుసుకొని మీకైతే చెప్తున్నాను అనమాట.